Bigg Boss హౌస్లో నాలుగో వారం పూర్తి చేసుకుని రతికానైతే హౌస్ నుండి ఎలిమినేట్ చేసి బిగ్ బాస్ స్టేజ్ పైకి రమ్మన్నారు. ఇలా కంటెస్టెంట్స్ కోసం నాగార్జున అభిప్రాయాన్ని చెప్పమన్నప్పుడు అందరి కోసం మాట్లాడుతూ శివాజీ, పల్లవి ప్రశాంత్, ప్రిన్స్ వీళ్ళ ముగ్గురు కోసం మాత్రం రతిక చాలా తేడాగా మాట్లాడింది. ఆఖరికి బిగ్ బాస్ బస్సులో సైతం వాళ్ళ ముగ్గురు చాలా డేంజర్ అని, శివాజీ, పల్లవి ప్రశాంత్, ప్రిన్సుల్ని బాగా పాములా వాడుకుంటాడని, వాళ్ళకి నేను బ్యాక్ బోన్గా అవ్వాలనుకోలేదని, అందుకే అమర్దీప్ వాళ్ళతో నేను టైం స్పెండ్ చేసేదాన్నని, అదంతా జనాలకి నెగిటివిటీగా కనిపించింది. దానిలో అది నా గేమే తప్ప నేను వాళ్ళని ఉద్దేశించి ఏదో అనాలని కాదు, గేమ్ గేమ్ వరకే, బయటికి వచ్చాక వాళ్ళందరితో కూడా మేము చాలా బాగుంటాము అంటూ రతిక అయితే బీబీ బజ్లో చెప్పుకుంటూ వచ్చేసింది. అయితే రతిక ఎలిమినేషన్ అనేది రతికాకే కాకుండా మిగతా సీరియల్ బ్యాచ్కి కూడా ఒక డిప్రెషన్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. గేమ్ ఏ విధంగా ఆడాలనేది ఇంకా క్లారిటీ తెచ్చుకోలేకపోతున్నారు. ఇక చూసుకున్నట్లయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటూ ఇప్పటికే మరో షో ఈవెంట్ని కూడా మొదలు పెట్టేస్తారు. ఒక్కొక్క హౌస్ మేట్ కొత్త వాళ్ళు హౌస్ లోపలికి అడుగు పెట్టాక పల్లవి ప్రశాంత్కి బయట ఉన్న క్రేజ్, రతిక ఎందుకు ఎలిమినేట్ అయిందనే విషయాలు అన్నీ రాబోయే రోజుల్లో అయితే సీరియల్ బ్యాచ్కి బాగా అర్థం అవనుంది.